అన్నంతో పాటు చపాతీ, పరాటా, పుల్కా అన్నింటికి సెట్ అయ్యే విధంగా పన్నీర్ గ్రేవీ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తారండి. మూడు పచ్చిమిర్చి, ఉల్లిపాయను కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. అలాగే మూడు టమాటోస్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్లీలు, బాదం, కాజు, ఎండు కొబ్బరి, నువ్వులు వీటిని టమాటోస్తో కలిపి ప్యూరీలా మిక్సీ పట్టి పెట్టుకోండి. రెండు వందల గ్రాముల పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పన్నీర్ క్యూబ్స్ని వేసి రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, షాజీరా అన్నీ కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసి ఫ్రై చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. ఇందులోనే టమాటా పేస్ట్ను కూడా వేసి రెండు మూడు నిమిషాల పాటు టమాటా పేస్ట్ని ఫ్రై చేయండి. ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ల red chilli powder, half teaspoon garam masala కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాయిల్ అయిన తర్వాత ఇందులో paneer ముక్కల్ని కూడా వేసుకొని నాలుగైదు నిమిషాల పాటు వీటిని మగ్గించుకోండి. నాలుగు ఐదు నిమిషాల్లో మన గ్రేవీ మొత్తం దగ్గర పడిపోయి కర్రీ రెడీ అయిపోతుందండి. చివరగా కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకున్నారు అంటే paneer gravy curry రెడీ.